హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించినటువంటి అద్భుతమైన భగవద్గీత శ్లోకాలలో ఉన్న అంతరార్థాలను మనం ఒక్కొక్కటి వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. ఇందులో మనం ఏ సందర్భంలో ఉన్నాం? కృష్ణ, నాకు యుద్ధము వద్దు, ఆ యుద్ధంలో వచ్చే విజయము వద్దు, రాజ్యము వద్దు, రాజ్య సుఖము వద్దు, మా తాతలను, తండ్రులను, గురువులను, మామలను, ఇలా బంధుమిత్రులను చంపడం వలన వచ్చిన ఆ రాజ్య సంపదను, రాజ్య సుఖాన్ని మేము అనుభవించలేము అని చెబుతున్న సందర్భంలో ఉన్నాం. అలా అర్జునుడు కృష్ణుడికి వివరిస్తూ, ఓ కృష్ణ, మాకు యుద్ధము వద్దు, ఆ యుద్ధంలో వచ్చే రాజ్యసుఖము వద్దు, మా బంధువులను, మా యొక్క తోడబుట్టువులను చంపడం వలన వచ్చిన రాజ్యసుఖాన్ని మేము సంతోషంగా అనుభవించలేము. అంతేకాదు కృష్ణ, ఈ యుద్ధం జరగడం వలన కులక్షయం జరుగుతుంది. అంటే కౌరవుల యొక్క కులమే నాశనం అవుతుంది, కౌరవుల యొక్క వంశమే అక్కడికి ఆగిపోతుంది. అంతేకాదు, కులక్షయమే కాకుండా మిత్రద్రోహం కూడా జరుగుతుంది. ఎందుకు అంటే మా పక్షాన వారి పక్షాన కూడా మా యొక్క మిత్రులు నిలబడి ఉన్నారు మాతో యుద్ధం చేయడానికి. వారిని చంపడం వలన మిత్రద్రోహం కూడా జరుగుతుంది. కులక్షయం చేసిన పాతకం, మిత్రద్రోహం చేసిన పాతకం మాకు కలుగుతుంది. కాబట్టి ఇటువంటి పాపాన్ని చేసి మేము సుఖాన్ని అనుభవించలేము. మరి కౌరవులు మాత్రం యుద్ధానికి నిలబడి ఉన్నారే అంటే కౌరవుల పక్షాన ఉన్న వారి అందరికీ కూడా లోభగుణం కలిగిన వారు. ఆ దుర్యోధనుడికి లోభగుణం కప్పి కన్నులు కనబడడం లేదు. వారు లోభగుణంతో ఈ పాతకానికి సిద్ధపడుతున్నారు. ఈ లోభగుణం మాకు లేదు, మేము ఎవరిని చూసి అసూయపడము. ఆ దుర్యోధనుడికి లోభగుణంతో కన్నులు కనబడడం లేదు. ఇటువంటి మహాపాతకం జరగబోతుంది అని తెలిసి కూడా లోభగుణంతో వారు మాతో యుద్ధం చేయడానికి సిద్ధంగా నిలబడి ఉన్నారు. కాబట్టి కృష్ణ, మేము ఈ కులక్షయం అనే పాతకానికి, మిత్రద్రోహం అనే పాతకం చేయడానికి మేము సిద్ధంగా లేము కృష్ణ. మా స్వజనాన్ని, మా బంధువులను చంపుకొని తద్వారా వచ్చే రాజ్యసుఖాన్ని మేము సంతోషంగా అనుభవించలేము. కాబట్టి కృష్ణ, నేను యుద్ధం చేయలేను అని చెప్పిన భావనయే ఈ 37వ శ్లోకం 39వ శ్లోకం వరకు. తస్మాన్నర్హ వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖీనః శ్యామమాధవ.
యద్యపేతేన పశ్యంతి లోభో పహతా చేతసః కులక్షయ కృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం నా జ్ఞేయే అస్మాభిః పాపాదస్మిన్న వర్తితుం కులక్షయం కృతం దోషం ప్రపశ్యబ్దిః జనార్దనః. ఈ కులక్షయమనే పాతకం, మిత్రద్రోహమనే పాతకానికి కారకులుగా మేము అవ్వడానికి సిద్ధంగా లేము కృష్ణ, మేము యుద్ధం చేయలేము అని అర్జునుడు వివరించాడు. ఇంకా అర్జునుడు కృష్ణుడితో ఏమేం చెప్పాడు అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.